వైజ్ నుంచోండి. అంటే పొట్టిగా ఉన్నోళ్ళు ముందుకి, పొడుగ్గా ఉన్నోళ్ళు వెనక్కి. Come on fast.
గడ్డం గీసుకొచ్చి గదమాయిస్తే భయపడతాం అనుకున్నావు, పని చూసుకొని పో Master.
రే కొంచెమైనా భయపడినట్టు నటించండి రా, పాపం రా Master.
ఇంకొకసారి చెప్తున్నా, అందరూ హైట్ వైజ్ నుంచోండి.
చూడు Master, ఎత్తుతో మమ్మల్ని మ్యాచ్ చేయలేవు, సత్తాతో కావాలంటే మ్యాచ్ చేయొచ్చు. ఇదిగో దున్న పోతలా ఉన్నాడే, పిక్ పాకెట్ కేసు, పులిహారగాడు. కానీ మన స్విచ్ బుడ్డే మర్డర్ కేసు వేసుకొచ్చిండు. లెవెల్ ఈడగ ఇద్దరులో పోటుగాడు.
నిన్నేరా అడిగేది, నీ పేరేంటి?
Master మీద చెయ్యకూడదు తెలుసుగా.
సార్, పోరగాళ్ల మీద చెయ్యి నీకు లేదు, రూల్స్. పోరగాళ్ళని గిట్ట కొట్టినావనుకో ఇరుక్కుపోతాం మళ్ళా. సారు కొత్త చొక్కాకి గంజి పెట్టుకొచ్చినాడు కదా, ఇంకా అందుకే.
పిల్లల మీద చేయి.
భవానీగా Master మస్తు పరేషాన్ చేస్తుండు. వాడల్ని కొట్టిండు, జైల్లో బీడీలే, గంజాలే, ఫోన్లే మొత్తం బంద్ చేసిండు. గాన్ని ఏం చేద్దామన్నా?
ఒక మాస్టర్కి ఇంత ధైర్యం యాడ్ నుంచి వచ్చింది?
ఏ Master, సీన్ కొడుతున్నా, నా తల మీద చేయి పట్టొచ్చు. నా లీడర్ ఉల్లిగాడున్నాడు, ఆడిని గెలుకు చూద్దాం.
ఒరే ఉల్లిగా, చెప్పేది విను, అటు వెళ్ళకు, నీ బ్లాక్ వెళ్ళు.
నీకేం తెలియదు. నమస్తే నమస్తే. ఎవడరా నెత్తిపైన చెయ్యేసేది? గిట్లనే జుట్టు ఉండాలని చట్టం ఉన్నదా? ఏ Master, నీకు తెలుసా తెలియదా? నీ ఇష్టానికి అందరి నెత్తిపైన చేయి పెడతాను. Master ఇరిసిపెట్టు, Master Master ఇరిసిపెట్టు.
నువ్వెవరి మీద చెయ్యేస్తున్నావో నీకు తెలియట్లేదు. వీడితో ఎందుకు పెట్టుకున్నావు?
అయ్యో భయం వేస్తుంది. ఏదినా షార్ట్ కట్ చేయాలి.
వెళ్ళొచ్చు.
వారానికల్లా మళ్ళీ వరకు వచ్చి వచ్చి గీకేసిపో, సరేనా? బాయ్ బంగారం.
ఇంత చిన్న వయసులో ఈ నికోటిన్ మరకలేంటి జేడి? వాళ్ళ నోట్లో ఓ బడ్డీ కొట్టే ఉన్నట్టుంది. ఎనీవేస్, నువ్వు చెప్పిన ఆ ఆరుగురు క్యావిటీ కలెక్ట్ చేశాను.
ఎన్ని రోజులు అవుతుంది?
వన్ ఆర్ టూ డేస్ లో చెప్పేస్తాను.
Thanks Madhu.
సగం గురికి నన్ను నించోపెట్టాడు. అవమానంగా ఉంది, మొండి ముడత ఉన్నట్టుంది. నాకు వచ్చే కోపానికి వాడిని ఇప్పుడే నరికే అనిపిస్తోంది.
దందాలో శత్రువులు రావడం పోవడం సహజమే. ఒక్కొక్కని కోసం పరేషాన్ అయితే మన జీవితం పాడైద్ది. గాని నెమ్మదిగా హ్యాండిల్ చేయి. ప్రశాంతత లేకుండా ఊరికెత్తించు. నిద్ర నీకు.
ఫుల్గా మెంటల్ టార్చర్ ఇవ్వు.
నేను చూసుకుంటాను, నువ్వు పెట్టే. కత్తి పెట్టాను. ఇది రోజు జరుగుతుంది. ఈ రోజు రాత్రి తప్పించుకుంటున్నావు. దమ్ముంటే అడ్డుకో.
నా స్కూటర్లో పక్కనే పోతా ఉన్నా, కావాలని గుద్దినరా లేక తెలియక చేసిందని గా భగవంతుడికే తెలియాలా. నిన్ను రెచ్చగొడుతున్నారు తమ్మి. గప్పుడే కదా నీకు కోపం వచ్చి గా పోరగాళ్ల మీద చేయి చేసుకుంటావు. గా కారణంతో నేను ఇక్కడి నుంచి పంపేందుకు ప్లాన్ చేస్తుండ్రు. దయచేసి కోపడకు తమ్మి.
కాలేగా విరిగింది, చేతులు బానే ఉన్నాయిగా.
సారీరా, నేనేమీ చేయలేకపోయాను.
సరే పోన్లే సారు, అయినా మీరేం చేస్తారు? నా భయం ఏందంటే పెద్ద పోర్లు కబడ్డీ కోర్టు గీస్తుండ్రు, గా దున్నపోతులతోని మమ్మల్ని ఆడమంటుండ్రు. ఒకవేళ ఓడినమే అనుకో, ఈ నెల మొత్తం బాంచలమే.
బాంచన్లంటే?
గదేందంటే పనోళ్ళు లెక్క, కూలీలు లెక్క, కాలు కింద చెప్పులు లెక్క పడి ఉండాలి. నేను ఎట్లయినా ఓడిపోతా. ముందే నేను బాంచనైతా అంటే ఇడిచిపెట్టట్లేదు Master. గళ్ళ మీద సాడీలు చెప్పినా కదా, గా కోపంతోనే నన్ను ఆటకు పిలిచి ఇరేదినికి ప్లాన్ చేసిండ్రు Master.
ఏ ఒల్లే
రే
రారా,
ఇటు చూడు, ఇటు చూడరా.
నిన్నేరా, నువ్వు వస్తావా నన్ను అక్కడికి రమ్మంటావా?
కొడితే కలిగే నొప్పి కంటే భయంతో కలిగే నొప్పేరా పెద్దది. ధైర్యంగా వెళ్ళరా.
ఏయ్ ఏంటో వెళ్ళి చూడు.
దసనా అదిగో వస్తున్నాడు.
చెప్పు మధు,
ఇక్కడ జరిగేదంతా వెళ్ళి మాస్టర్కి మోసావు కదా, ఇప్పుడు రారా.
రేయ్ నా కెరికెరా, బాల మీతో కబడ్డీ ఆడితే ఓడిపోతారనే భయంతో ఆడిస్తే ఇరిసినారు కదరా.
ఆడుంటే ఏంటి ఇరగదీసేవాడా?
అవును బే, ఆడుంటే ఇరవై తీసేటోడు.
సరేరా, ఇక్కడున్నోళ్లలో నువ్వు ఎవరినైనా పిలుచుకో.
ఎవరినైనా పిలుస్తా, మళ్ళీ మాట మార్చకూడదు.
పిలువురా, ఈ రోజు నీ మక్కలు ఇరక్కొట్టకుండా వదలను.
మా
చెప్పు మధు.
రిజల్ట్స్ చెక్ చేశాను. ఆ ఆరుగురు వయసు కన్ఫామ్ గా ఇరవై పైనే.
ఏ Master, కనీసం ఈ ఆట పేరైనా తెలుసా నీకు? ఇది క్రికెట్ ఫుట్బాలో కాదు.
గొక్క వదలకుండా కూత పెట్టాలి తెలుసుగా.
ఇక్కడ రూల్సే వేరు. ముట్టుకుని పారిపోవడం కాదు, బయటకు విసిరి పడేయాలి. ఏంటి వస్తావా? రారా.
Master
ఏంట్రా?
ఇదంతా చెప్పచ్చా? కెమెరా ఉన్నది కదా.
చెప్పు చెప్పు, పర్లేదు.
చెప్తాను Master. నేను పుట్టినప్పుడే మా అమ్మ పోయింది. ఎదురింట్లో అక్కనే నన్ను సాకింది. ఆ అక్కనే పడుకోనికి రమ్మండు నా బాబు.
గందుకే రోకల్ బండతో గాడిని కొట్టి చంపిన. వెంటనే పోలీసులు పట్టుకుని లోపలేసిర్రు. గప్పుడే దాసన్న కండ్లల్లో పడిన. అప్పటి సంధి గా దాసన్న చెప్పిందే నేను వినాల.
దాసన్ వస్తాడు, ఎవరెవరు మాలో మత్తుకు బానిస చూస్తాడు, పౌడరు మందు గంజాయి ఎర్ర చూపుతాడు.
ఇక్కడ ఎవరు భవానీని చూశారు?
భవానీ ఏడో విన్నట్టుంది పేరు. Master, దాని పేరు విన్నాం గాని ఎవరని చూడలే Master.
ఇక్కడ దాసన్న చెప్పినట్టే మేము చేయాలి. ఇక్కడ దాసన్నే కింగు.
అవును Master, సరెండర్ అవ్వమంటే కళ్ళు మూసుకుని అవ్వాలి, లేదంటే ఏలాడ తీసేస్తారు. మొన్నే ఇద్దరు పిల్లల్ని ఏలాడ తీశారు, మీరు చూసారు కదా.
మీ అందరికీ ఇంటికి వెళ్ళిపోవాలనుందా లేక సరెండర్ అవ్వాలనుందా?
ఇంటికి పోవాలి Master.
నువ్వు ఇక్కడికి వచ్చి పది రోజులైంది. కొద్ది కొద్దిగా మేము మత్తుని మానేశాం. ఇప్పుడే మా చుట్టూ ఏం జరుగుతుందో అర్థమవుతుంది. మమ్మల్ని ఇక్కడి నుంచి ఎలాగైనా కాపాడు మాస్టరు.
నేను చెప్పినట్టు చేస్తే అందరూ మీ ఇళ్ళకి వెళ్ళి సంతోషంగా మీ ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు. చేస్తారా?
మేము చేస్తాం.
చేస్తాం.
ఇక్కడ మీరు నాతో చెప్పినవన్నీ మిమ్మల్ని మ్యాజిస్ట్రేట్ ముందు నుంచో పెడితే చెప్తారా?
సార్, పరోల్కి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని నేను చూసుకుంటాను సార్.
Thank you sir. అంతవరకు ఈ వీడియో ఎవిడెన్స్ చారు దగ్గరే ఉంటుంది. మీరు చెప్పినప్పుడు మ్యాజిస్ట్రేట్ చేతికి అందుతుంది.
మాస్టరా, మా నోరు గెలికి మా కాడి నుంచే మొత్తం కూపి లాగినావు. అవును, నీ కథ చెప్పలేదే, చెప్పరాదే ఎందాం. రే అడగండి రా, నోట్లో పానుందా ఏంటి?
రే వద్దురా, చెప్తే వినండి.
ఉండు, పిల్లలు ఆశపడుతున్నారుగా, చెప్తాను వినండి. అప్పుడు నేను కాలేజీలో చదువుతున్నాను రా, ఫైనల్ ఇయర్ అనుకుంటా. అప్పుడు మా కాలేజీకి కొత్తగా ఓ టీచర్ వచ్చింది. ఆవిడ పేరు సితార. దీని దుంప దగ్గ పడి చచ్చేంత లవ్వరా. ఆ అమ్మాయికి సడన్ గా యాక్సిడెంట్ అయింది. గతం అంతా మర్చిపోయింది. నేనెవరో కూడా తనకు గుర్తులేదు. మేము ప్రేమించుకున్నది మర్చిపోయింది. తన పెళ్లికి వెళ్ళి నేనే నా చేత్తో బొకే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందిరా. ఆ తర్వాత రే, ఎందుకురా మీరందరూ ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు అమ్మాయికి గతమేమి జ్ఞాపకం లేదురా.
Master, గా టీచర్ ఈ అక్కే కదా?
రే, ఈ అక్క ఇప్పుడు పనిచేస్తున్న టీచర్ రా. ఆ అక్క నేను కాలేజ్ చదివేటప్పుడు ప్రేమం సితారా టీచర్.
ఏరా, నువ్వు లవ్ స్టోరీ సినిమాలు చూడవా?
మనకి లవ్ స్టోరీ సెట్ అవ్వ, అందుకని
మనం చూడం.
సరే సరే, టైం అవుతుంది, అందరూ బయలుదేరండి. రేపు పొద్దున్నే అందరూ క్లాస్కి వచ్చేయండి.
ఇంకా ఎన్నాళ్ళని మీ పాస్ట్ లైఫ్ గురించి అడిగితే ఇలా సినిమా కథలు చెప్పి మిమ్మల్ని మోసం చేసుకుంటూ ఎదుటి వాళ్ళని మోసం చేస్తారు.
ఏదండి సినిమా స్టోరీ?
యాక్ట్ చేయకండి. మీరు అక్కడ చెప్పింది ప్రేమం కదా.
అమ్మని, అప్పుడే సినిమా తీసి పారేశారా? నా పర్మిషన్ లేకుండా నా స్టోరీ తీసారా? సరే ఓకే, ఇప్పుడు మీకు ఏం తెలియాలి అడగండి.
అసలు మీరు ఎందుకు తాగడం మొదలు పెట్టారు?
తాగడానికి అందరికీ ఒక కారణం ఉంటుందండి. ఇప్పుడు ఎందుకు అది? ఇప్పుడు నేను ఎందుకు తాగుతున్నానని చెప్పానంటే అదే కారణంతో మనము తాగొచ్చని ఇంకో నలుగురు తాగడం మొదలెడతారు. అవసరం అది? తప్పు కదా. సరే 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 ఓకే. ఇప్పుడు నేను ఎందుకు తాగానని చెప్పను, కానీ ఎందుకు మానేశానో చెప్తాను. చెప్పనా?
హ్మ్.
Just grew like wild tree. ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత ఓ ప్రొఫెసర్ని కలిశాడు. ఆయన చూపించిన ప్రేమ, అభిమానం వాడి జీవితాన్ని మార్చేసింది. Professor Vishwam. But unfortunately had health issue. ట్రీట్మెంట్కి వెళ్ళిన చోట that really shattered J D. అప్పటి నుంచి సరిగా నిద్రపోడు.
చెడి, నేను మ్యాజిస్ట్రేట్ ఇంటికి వెళ్ళే దారిలో తరవడం మొదలు పెట్టారు. ఏం చేయాలో తెలియట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు.
చారు భయపడుకో, నేను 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 మన కుర్రాళ్ళని పంపిస్తాను. నువ్వు అక్కడ ఏదైనా షాప్ లోపలికి వెళ్ళు, షాప్ లోపలికి వెళ్ళు.
తప్పకుండా. కాల్ చేసినందుకు thanks Raghav గారు. ఎల్బీ నగర్ నుండి కాల్ చేసిన రాఘవ్ గారి కోసం.
ఓ షాప్ లోపలికి వచ్చాను.
స్పీకర్ ఆన్లో పెట్టు.
ఏం కావాలమ్మా నీకు?
అన్నా ఒక నిమిషం, నేను చెప్పేది విను. కాసేపు ఆ అమ్మాయిని దాచిపెడితే చాలు, నేను మా వాళ్ళని పంపిస్తాను, ప్లీజ్.
సార్, ఇది వ్యాపారం చేసుకునే చోటు, మాకు ఈ గొడవలు తెల్లమ్మా.
ఏమయ్యా, నువ్వు కుర్రాడివేగా, ధైర్యంగా మాట్లాడుచుగా. బాబు, నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు.
Thanks అండి.
ఇదిగో పాప, ఇలా రా.
ఇక్కడికి అమ్మాయి వచ్చిందా?
లేదే.
Master చూడండి Master, నన్ను నేర్పి
లేరు, అక్కడ ఎవరు లేరండి.
బాబు, అటక్కడికి నిన్నే ఎవరు లేరని చెప్తున్నాడుగా.
నువ్వుగా ఇచ్చేస్తే నొప్పి తెలియకుండా చంపుతా. నేను తీసుకున్నాననుకో ముక్కలు ముక్కలుగా నరుకుతా.
జరండి Master, గేట్ నేడు చూసినట్టుంది. అక్క.